హాయ్ అండి, ఈరోజు ఫంక్షన్ వీడియోలో ఒక పార్ట్ అయితే చూపించేస్తాను. ఈ ప్లేట్స్ ఏంటనుకుంటున్నారా? Welcome back to my channel Sakhi thoughts. ఈ సిల్వర్ ప్లేట్స్ ఎందుకంటే ఇలాగా ఫ్రూట్స్ అరేంజ్ చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చానమాట. అయితే చర్రీకి మేనమామ పైట వేయాలి కదండి, అప్పుడు ఈ ఫ్రూట్స్, మెహందీలు, ఫ్లవర్స్, స్వీట్స్ అన్నీ కూడా మేనమామ మేనత్త చర్రీకి ఇస్తారనమాట. అందుకోసమని ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాము. ఇది ఎలా చేస్తున్నాం ఏంటో మీరు చూసేయండి. ఇప్పుడైతే బయట ఇలా రెడీ చేసి మనకు ప్లేట్స్ రూపంలో ఇచ్చేస్తున్నారండి. ఎలాగో నాకు ఇవన్నీ డెకరేట్ చేయడం వచ్చు కదా అన్నట్టుగా నేనే స్వయంగా చేసేస్తున్నాను అనమాట. ఇలా ఇంట్లో చుట్టాలందరూ ఉన్నారు కాబట్టి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ పని అయితే పూర్తి చేస్తామండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ. ఇంకా మాకు దగ్గరలో కడిపిలంక ఉంది కాబట్టి కడిపిలంక నుంచి అయితే ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చేసారండి. ఇంకా మధ్యలో గ్యాప్ గ్యాప్లో కొంచెం రోజెస్ పెడితే ఇంకా అందంగా ఉంటాయి కదా అని ఈ విధంగా అయితే మేము అరేంజ్ చేసుకున్నామండి. ఆడపిల్లలకి గోరింటాకు అంటే కూడా చాలా ఇష్టం కదండి. సో ఇంకా మెహందీ కోన్స్ కూడా తెప్పించి ఈ విధంగా అరేంజ్ చేసాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తే మేము ఏ విధంగా ఎలా డెకరేట్ చేసుకున్నామో, ఎలాగా ఈ ప్లేట్స్ని అలంకరించాము, ఇవన్నీ కూడా what is what ప్రతిదీ మీకు అర్థమవుతుంది.
ఇంకా ఒక ప్రక్క అయితే ఇలా ప్లేట్స్ మేము రెడీ చేస్తున్నాము. ఈ లోపు అయితే డెకరేషన్ చేసి ఆయన వచ్చేసారనమాట. బయట డెకరేషన్కి అయితే వాళ్ళు రెడీ అయిపోతున్నారు. మేము ఇలా చేస్తుంటే పిల్లలు చూడండి, వాళ్ళిద్దరూ చెర్రీ విక్కీ కూడా వచ్చేసి వాళ్ళు కూడా హెల్ప్ చేసేస్తున్నారు. ఈ రోజుల్లో అయితే ఇలా ఫ్రూట్స్ డెకరేషన్ చేయడం ఇవన్నీ కామనే ప్రతి ఫంక్షన్లోని. కాకపోతే బయట చేయించేస్తున్నాం కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటే ఈజీగా కూడా ఉంటుంది. అలా కొంతమందికి రాని వాళ్ళకి తెలుస్తుంది కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మేము రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఫంక్షన్ రోజు అయితే వన్ బై వన్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చర్రితలకైతే ఇవన్నీ అందించారు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుద్దంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.